ప్రతి సంవత్సరం న్యూ ఇయర్ వచ్చిందంటే కొత్త ఆశలు, కొత్త ప్లాన్లు మాత్రమే కాదు, కొన్ని కొత్త నియమాలు కూడా అమల్లోకి వస్తాయి. కానీ ఈసారి మాత్రం న్యూ ఇయర్ నుంచి 5 కొత్త రూల్స్, పాటించకపోతే జైలు అనే మాటలు వినిపించడంతో చాలామంది భయపడుతున్నారు. అసలు నిజంగా జైలు పడేంత కఠినమైన రూల్స్ వచ్చాయా, లేక ప్రజల్లో అనవసర భయాన్ని సృష్టిస్తున్నారా అన్నదే ఇప్పుడు అసలు చర్చ. ముందుగా ఒక విషయం స్పష్టంగా చెప్పుకోవాలి. ప్రభుత్వం కొత్త చట్టాలు లేదా నిబంధనలు తీసుకొచ్చినప్పుడు అవి ఒక్కసారిగా ప్రజలను శిక్షించడానికే కాదు, క్రమశిక్షణ పెంచడానికే ఉద్దేశించినవే. కానీ వాటి గురించి సరైన అవగాహన లేకపోతే అవే రూల్స్ సమస్యలుగా మారుతాయి. ఈ న్యూ ఇయర్ నుంచి ఎక్కువగా చర్చలో ఉన్న నియమాలు 5 ప్రధాన అంశాలకు సంబంధించినవిగా వినిపిస్తున్నాయి. మొదటిగా రోడ్డు భద్రత. ట్రాఫిక్ నిబంధనల విషయంలో ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరించబోతోందనే సంకేతాలు ఉన్నాయి. మద్యం తాగి వాహనం నడపడం, హెల్మెట్ లేకుండా బైక్ తొక్కడం, సీట్ బెల్ట్ లేకుండా కారు నడపడం లాంటి తప్పులు ఇకపై తేలికగా వదిలేయబోవడం లేదు. ఇలాంటి కేసుల్లో భారీ జరిమానాలు మాత్రమే కాదు, పరిస్థితిని బట్టి జైలు శిక్ష కూడా ఉండొచ్చన్న హెచ్చరికలు వస్తున్నాయి. దీని వెనక ఉద్దేశం శిక్షించడం కాదు, రోడ్లపై ప్రాణాలు కాపాడడమనే విషయాన్ని అధికారులు చెబుతున్నారు. రెండోది, డిజిటల్ నేరాలు మరియు ఆన్లైన్ మోసాలు. న్యూ ఇయర్ నుంచి సైబర్ నేరాలపై మరింత కఠిన చర్యలు తీసుకోనున్నారన్న ప్రచారం ఉంది. ఫేక్ అకౌంట్లు, మోసపూరిత కాల్స్, ఆన్లైన్ ఫ్రాడ్స్లో పాల్గొన్నట్టు తేలితే కేవలం ఫైన్తో తప్పించుకునే అవకాశం తగ్గిపోతుందన్న మాటలు వినిపిస్తున్నాయి. చాలామంది ఒక చిన్న మెసేజ్ పంపితే ఏమవుతుంది అనుకుంటారు. కానీ అదే మెసేజ్ మోసం లేదా బెదిరింపుగా మారితే చట్టపరంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మూడోది, పర్యావరణానికి సంబంధించిన నిబంధనలు. ప్లాస్టిక్ వినియోగం, చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయడం, నిషేధిత వస్తువుల వాడకం, ఇవన్నీ ఇకపై మరింత గమనిస్తారని చెబుతున్నారు. ఇప్పటివరకు జరిమానాతో సరిపెట్టిన చోట్ల పదే పదే తప్పు చేస్తే కఠిన చర్యలు ఉండొచ్చని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఇది కూడా జైలు అనే మాట ఎందుకు వినిపిస్తుందో ఒక కారణం. నాలుగో అంశం, ప్రభుత్వ పథకాల దుర్వినియోగం. రేషన్, సబ్సిడీలు, ప్రభుత్వ లబ్ధులు అర్హత లేకుండా తీసుకుంటే ఇకపై కఠిన చర్యలు ఉంటాయన్న హెచ్చరికలు వస్తున్నాయి. ఫేక్ డాక్యుమెంట్లు, తప్పుడు వివరాలు ఇచ్చి లబ్ధులు పొందితే అది నేరంగా పరిగణిస్తారు. ఇక్కడ కూడా జైలు అనే మాట చర్చకు రావడానికి కారణమిదే. ఐదోది, ప్రజాశాంతి, చట్ట సంరక్షణ. న్యూ ఇయర్ వేడుకల సమయంలో గొడవలు, హంగామా, ప్రజా ఆస్తుల నష్టం లాంటి ఘటనలు ఎక్కువగా జరుగుతుంటాయి. అందుకే ఈసారి ముందే హెచ్చరికలు ఇస్తున్నారు. ప్రజాశాంతికి భంగం కలిగిస్తే అది చిన్న తప్పుగా చూడరని అధికారులు అంటున్నారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ అన్ని నియమాలు కొత్తగా పుట్టినవే కాదు, చాలా వరకు ఇప్పటికే ఉన్న చట్టాలే. కానీ అమలు కఠినంగా మారుతోంది అన్నదే అసలు మార్పు. అందుకే న్యూ ఇయర్ నుంచి 5 కొత్త రూల్స్ అన్న మాటలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. సామాన్య ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. చట్టాన్ని గౌరవిస్తూ సాధారణంగా జీవించేవారికి ఎలాంటి సమస్య ఉండదు. కానీ నిర్లక్ష్యం, అజాగ్రత్త, ఏం కాదులే అన్న ధోరణి ఉంటే మాత్రం ఇబ్బందులు తప్పవు.
నిపుణులు చెబుతున్నది ఒక్కటే: నియమాలు తెలుసుకుని పాటిస్తే శిక్షలు మన దరిదాపుల్లోకి కూడా రావు. న్యూ ఇయర్ అంటే భయం కాదు, బాధ్యతతో కొత్త ఆరంభం కావాలి. మొత్తానికి చెప్పాలంటే, న్యూ ఇయర్ నుంచి 5 కొత్త రూల్స్. పాటించకపోతే జైలు అనే మాట భయపెట్టడానికి కాదు, ప్రజలకు ముందే హెచ్చరిక ఇచ్చి జాగ్రత్త పడేలా చేయడానికే. కొత్త సంవత్సరం ఆనందంగా ఉండాలంటే చట్టాన్ని పాటించడం మొదటి స్టెప్ అన్నది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఈ సమాచారంపై మీకు మరింత వివరణ కావాలా, లేక 2026లో అమల్లోకి రానున్న నిర్దిష్ట చట్టాల, ఉదాహరణకు కొత్త ఇన్కమ్ ట్యాక్స్ చట్టం లేదా లేబర్ కోడ్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?